తిరుపతి జిల్లా చిన్నగొట్టుగల్లు మండలం తుమ్మసేనపల్లిలో ఏనుగులు హల్చల్ చేశాయి పొలంలో ఉన్న ఆవులపై దాడి చేశాయి గత కొన్ని రోజులుగా ఏనుగులు సంచారం ఇక కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఫారెస్ట్ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు బాలసుబ్రహ్మణ్యం నేను అనిమల్ హస్బెండ్రీ అసిస్టెంట్గా చిన్నగుడీల మండలం చిట్టాచల్ల గ్రామ పంచాయతీకి ఇన్ఛార్జిగా ఉన్నాను రాత్రి గ్రామం గ్రామనందు చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక రైతు ఒక పొలంలో ఏనుగులు రావడం జరిగింది అదేవిధంగా అక్కడ ఉన్న ఎద్దులు ఎద్దులు ఉన్నాయి ఎదు ఏవైతే ఎద్దులు ఉన్నాయో ఎద్దులు పైన కూడా దాడి చేయడం జరిగింది చాలా తీవ్రంగా గాయాలయ్యాయి రాత్రి అన్న కా నాకు ఫోన్ చేసి వెంటనే స్పందించి వచ్చి చూడడం జరిగింది మళ్ళీ ఇప్పుడు వచ్చి దాని దానికి తగ్గట్టు మొత్తం వైద్యం అంతా చేసి కొంచెం కొంచెం ఇచ్చేసాము అయినా కూడా తీవ్రంగా చాలా తీవ్రంగా గాయాలయ్యడం జరిగింది కొంచెం కుదిరిపడేదానికి కొన్ని రోజులు అయితే టైం పడుతుంది తిరుపతి జిల్లా చిన్నగుడ్డిగిలి మండలం కృష్ణాచర్ల పంచాయతీ తుమసేనపల్లి రాత్రి తొమ్మిది గంటల పది గంటల సమీపంలో ఏనుగులు దాడి జరిగింది ఏనుగులు ఇంతకు ముందు పొలాలు ఏదో మనుషుల మీద దాడి చేస్తున్నాయి ఇప్పుడు ఎద్దు పశువుల మీద కూడా దాడి చేస్తున్నాయి ఇది నా ఎద్దు ఇది ఇది మామూలుగా పోతాయి ఇది ఎద్దు ఒక మూడు లక్షలు దాకా పెట్టుకున్నాం ఎద్దును ఇది రాత్రి ఎద్దు పొలం కాడ మీ మామూలుగా పొలం కాడ ఎద్దులు కాడేసి పెట్టాము ఎద్దులని కూడా దాడి చేసినాయి ఎద్దు కూడా బాగా గాయాలైనాయి దాడిని తీసుకొచ్చి కూడా ఇది ట్రీట్మెంట్ చేసినాము ప్రభుత్వము ఫారెస్ట్ వాళ్ళు రైతుల మీద ఉంచి వీటిని అరికట్టే మార్గం కందకాలన్నీ పూడిపోయి ఉన్నాయి దాన్ని రీకన్ కన్వర్షన్ చేసి ఆ కందకాలన్నీ కొద్దిగా బాగా లోడిచ్చి చేస్తే మాకు ఈ ఏనుగులు దాడి నుంచి చాలా వరకు ఉపశమనం కలుగుతుందని తెలియజేసుకుంటా ఉన్నాను వీళ్ళు ఇప్పటికైనా కొంచెం దా మాపైన దయ చూపించి రైతులపైన దయ చూపించి ప్రభుత్వం వారు ఈ కందకాలను తీయాలని కోరుకుంటా ఉన్నాం మడి మడి కూడా చాలా దాకా తినేసినాయి మడి చెరువు దాట్లో కూడా తిన్నాయి ఎరువులు మా మడి తిన్నాయి మా ఎద్దు పైన దాడి చేసింది ఈ ఎద్దు మా మా ఇంట్లో ఒక పిల్లలు చూసుకుంటా ఉండే వాళ్ళు కూడా మేము మా ఎద్దు మీద కూడా దాడి చేసినాయి ప్రభుత్వం వారు చొరవ తీసుకొని మాకు ఏనుగు దాడి నుంచి తప్పించే మార్గం చూడాలని కోరుకుంటా ఉన్నాను